బీహార్ అసెంబ్లీలో ఏం జరగబోతోంది? బల పరీక్షలో సీఎం నితీష్ కుమార్ గట్టెక్కుతాడా? జేడీయూ ఎమ్మెల్యేలంతా గీత దాటకుండా ఉంటారా? బీహార్ పాలిటిక్స్ క్షణక్షణం ఉత్కంఠను పెంచుతున్నాయి.
బీహార్ అసెంబ్లీలో ఇవాళ జరిపే బల పరీక్షపై దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. మహాఘట్బంధన్కు గుడ్ బై చెప్పి ఎన్డీఏతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సీఎం నితీష్ కుమార్ ఇవాళ అసెంబ్లీలో విశ్వాస పరీక్షను ఎదుర్కోబోతున్నారు. బీహార్ అసెంబ్లీలో మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలున్నాయి. మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై రెండు. ఎన్డీఏకు నూట ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఇందులో బీజేపీకి డెబ్బై ఎనిమిది, జేడీయూకి నలభై ఐదు, హెచ్ఏఎంకి నలుగురు ఉన్నారు. స్వతంత్ర ఎమ్మెల్యే సుమిత్ సింగ్ కూడా ఎన్డీఏ వైపే ఉన్నారు. ఇక మహాఘట్బంధన్లో నూట పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇందులో ఆర్జేడీకి డెబ్బై తొమ్మిది, కాంగ్రెస్కు పంతొమ్మిది, ఇతరులు పదిహేడు మంది ఉన్నారు. ఇవాళ విశ్వాస పరీక్ష జరగనుండడంతో అన్ని పార్టీలు తమ సభ్యులకు విప్ జారీ చేశాయి. ధిక్కరిస్తే శాసనసభ్యత్వాన్ని కోల్పోతారని జేడీయూ అల్టిమేటం జారీ చేసింది. అయితే సీఎం నితీష్ ఇచ్చిన విందుకు కొంతమంది జేడీయూ ఎమ్మెల్యేలు రాలేదు. దీంతో బలపరీక్షపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. డిన్నర్ తర్వాత జేడీయూ ఎమ్మెల్యేలను హోటల్ చాణక్యకు తరలించారు. ప్రస్తుతం బీహార్ రాజకీయాల్లో ప్రతిపక్షాలు తమ ఎమ్మెల్యేలను ఏకతాటిపైకి తెచ్చేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. క్యాంపు పాలిటిక్స్ ఏర్పాటు చేశాయి. తేజస్వి నివాసంలో డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యేలున్నారని, మరో ముగ్గురు ఎమ్మెల్యేలు రాలేదని తెలుస్తోంది. ఇక బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో పంతొమ్మిది మందికి పదహారు మందిని హైదరాబాద్ పంపించారు. వారంతా విశ్వాస పరీక్ష టైం కల్లా పాట్నాకు చేరుకుంటారు. ఇక బీజేపీ తమ ఎమ్మెల్యేలకు బోధ్గయాలో రెండు రోజుల రాజకీయ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. వాళ్లంతా పాట్నాకు చేరుకున్నారు. అయితే ఇంకా గేమ్ కంప్లీట్ కాలేదు అంటూ బీహార్ మాజీ డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ చేసిన ప్రకటన పొలిటికల్ హీట్ పెంచింది. మహాఘట్బంధన్లో ఉన్న సిపిఐఎంఎల్ ఎమ్మెల్యే ఎన్డీఏతో టచ్లో ఉన్నాడనే ప్రచారం ఇంకాస్త ఉత్కంఠ రేపుతోంది. మరోవైపు బీహార్ అసెంబ్లీ స్పీకర్ అవధ్ బిహారీ చౌదరి రాజీనామా చేసేందుకు నిరాకరించారు. ఇక ఇవాళ గవర్నర్ ప్రసంగంతో సెషన్ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత స్పీకర్ అవిశ్వాసం నోటీసుపై చర్చ జరుగుతుంది. ఆ తర్వాత నితీష్ కుమార్ ప్రభుత్వం విశ్వాస తీర్మానంపై ఓటింగ్ జరుగుతుంది.